హలో పెళ్లిళ్ల పేరయ్యా.
ఆ రాంబాబు, ఈ పొద్దే కదా నీ పెళ్ళ?
ఆ పెళ్లి ఈ పొద్దే, శోభనం ఎప్పుడు?
కాదురా, పెళ్లి అయిపోయిన వెంటనే పెడతారు లేరా శోభనం, ఏం తొందరపడుతున్నావా?
కాదు పేరయ్యా, ఈమె నా మిందుకు వచ్చాదంటే నిజమేనా?
కాదురా, ఇవన్నీ నేను చెప్పకూడదురా.
మరి పెళ్లి చేసుకోమని ఎందుకు చెప్పినావు?
పెళ్లి చేసుకున్నాక అన్నీ జరిగిపోతాయి, నువ్వు గమనుండ్రా.
కాదు పేరయ్యా, ఈమెని నన్ను ఒకే రూమ్లో పెంచారంటే నిజమేనా?
ఆ రాత్రి అవగానే ఐమిని నిన్ను ఒకే రూమ్లో పెంచి తలుపులేస్తారా?
కాదు పేరయ్యా, ఈమె నేను ఈదులో పడుకుంటాం పేరయ్యా.
కాదురా, ఈదులో పడుకొని శోభనాలు చేసుకుంటే చూసే వాళ్ళు నవ్వుతారా?
మరి మా అమ్మ మా నాయన రోజు ఈదులోనే పడుకో ఉంటారా? ఎవరు నవ్వలేదా?
కాదురా, శోభనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏడైనా పడుకోవచ్చురా.
కాదు పేరయ్యా, శోభనం వద్దని చెప్పు.
కాదురా, నీకు పిల్లోడు పిల్లగా వద్దు నీకా.
ఇంకా ఇమ్మిని చేసుకుంటా, ఇంకేం వద్దని చెప్పు.
కాదురా, మీకు ముద్దో ముచ్చటాన్న పెట్టమంటారా నువ్వా?
నాకు బొవ్వ చేసి పెడితే చాలు పేరయ్యా.
కాదురా, రోజు బువ్వే తింటా ఉంటా, ఐమిని తినవా ఒక రోజన్నా?
నాకు వద్దు పేరయ్యా శోభనమా.
ఆ యాడ్స్ కాకరా.
మా అత్త చెప్పింది అమ్మి నేను ఒకే దుప్పట్లో పడుకోవాలంట పేరయ్యా.
కాదు, పనుకోరా.
నాకు ఉబ్బ పెడతాది, నేను ఈదులో పడుకుంటా.
కాదురా, పెళ్ళైన కొత్తల్లో ఎవరు చూడని చోట పడుకోవాలరా, అట పనుకోకూడదు.
అట్టయితే మా తాత వాళ్ళ ఊరికి పోయి పడుకుంటాలే పేరయ్యా.
కాదురంగా, ఐమికి ముద్దు ఊరు పెడతారా?
ఏమి అవి మీకు వాళ్ళ చుట్టాలు ఎంతమంది లేరు?
తప్పురా, మాట మాట్లాడకూడదు, ముద్దు నువ్వే పెట్టాలరా.
నాకు భయంకరే పేరయ్యా.
పెళ్ళైన తర్వాత శోభనం ఖచ్చితంగా చెయ్యాలరా. కాదు, ఏమిటి ఏడుస్తావా?
శోభనం వద్దని చెప్పారయ్యా.
కాదు, యాడ్స్ కాకరా.
పేరయ్యా, మళ్ళీ పెద్దలైనాక శోభనం చేసుకుంటాలే పేరయ్యా.
కాదురా, నువ్వు ఖచ్చితంగా శోభనం చేయాల్సిందేరా.
అమ్మా.